హలో హాయ్ నమస్కారం అండి. ఈరోజు మాదాపూర్లోని 3 BHK flats rent కొరకు తీసుకొచ్చాము. ఇది ఒకే వీడియోలోని మొత్తం 4 ఫ్లాట్స్ కవర్ చేసి పూర్తి వీడియో చూపిస్తున్నామండి.
North facing inch floor 1 flat, Madhapur 3 BHK, Kakatiya Hills. ఇది నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్. ఇదంతా హాల్ వస్తుంది. ఇక్కడ డైనింగ్ వస్తుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఎంట్రన్స్ కాకనే మీకు ఇక్కడ ఒక బెడ్రూమ్ వస్తుందండి. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. ఇది గెస్ట్ బెడ్రూమ్లో ఇది అటాచ్ టాయిలెట్, వెస్ట్రన్ బాత్రూమ్తో ఉంటుంది. గ్రీజర్ కూడా ఉంటుంది. వుడ్ వర్క్ ఉంటుంది. అంతా సీలింగ్, ఫాల్ సీలింగ్ పిఓపితో ఉంటుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా wood work and fall ceiling ఉంటుంది, చూసుకోవచ్చు. దీనికి కూడా అటాచ్ టాయిలెట్ ఉంటుంది. ఇది అటాచ్ బాత్రూమ్. దీంట్లో కూడా వెస్ట్రన్ బాత్రూమ్ అండ్ గ్రీజర్ ఉంటుంది. ఇది పూజ రూము. నార్త్ ఈస్ట్లో ఉంటుంది పూజ రూము. సౌత్ ఈస్ట్లో కిచెన్ ఉంటుందండి. ఇది మంత్ ఎండింగ్లో కాల్ అవుతుంది. మీకు డిసెంబర్ 1 లోపల మీకు ఇది వెకేట్ అయిపోతుందండి. కిచెన్ పక్కనే మీకు వాష్రూమ్ ఉంటుంది. ఇక్కడ బట్టలు ఆరేసుకోవడానికి కూడా ఆప్షన్ ఉంటుంది. గ్రిల్స్ పెట్టించారు. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లోని వుడ్ వర్క్. మాస్టర్ బెడ్రూమ్లో ఒక విండో కూడా ఉంటుంది. ఇది attach bathroom, master bedroom, western బాత్రూమ్తో ఉంటుంది. దీంట్లో గ్రీజర్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. ఒక ఇది మెయిన్ ఎంట్రన్స్, నార్త్ ఫేసింగ్ వస్తుంది. ఇది గెస్ట్ బెడ్రూమ్ వస్తుందండి. ఇదంతా లివింగ్ టీవీ యూనిట్ వస్తుంది, టీవీ కబోర్డ్ ఇది. ఇక్కడ మీకు డైనింగ్ హాల్ వస్తుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. నార్త్ ఈస్ట్ ఇది పూజా రూమ్ అండి. సౌత్ ఈస్ట్లో వచ్చేసి ఇది కిచెన్ వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీకు బయట కూడా రోడ్డు లొకేషన్ చూపిస్తాము. ఇది ఈచ్ ఫ్లోర్ 1 ఫ్లాట్ ఉంటుంది. లిఫ్ట్ ఇక్కడ వస్తుంది. ఇది బయటి లొకేషన్ కూడా చూపిస్తానండి. బయట కూడా లొకేషన్ చూసుకోండి. ఇది 40 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇదంతా బయట వచ్చేసి లొకేషన్. 3 BHK Madhapur అండి. ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఇది. లైట్స్ అన్నీ. ఇదంతా టీవీ కబోర్డ్ అండి. ఇది మెయిన్ ఎంట్రన్స్, ఈస్ట్ ఫేసింగ్. ఇదంతా లివింగ్ వస్తుంది. మీకు ఎల్ షేప్ సోఫాలు కూడా వేసుకోవచ్చు. ఇదంతా టీవీ కబోర్డు. మంచి ఫాల్ సీలింగ్తో ఉంటుంది, మంచి వుడ్ వర్క్తో ఉంటుంది, మంచి వాస్తు ప్రకారం కట్టారండి. ఇది పూజా రూమ్ కూడా ఉంది దీంట్లో, చూసుకోవచ్చు. ఇది పూజా రూము. కిచెన్ అండి. ఇది కిచెన్ కూడా మంచి స్పేసెస్తో ఉంటుంది, మంచి వుడ్ వర్క్తో ఉంటుంది. ఇక్కడ ఒక చిన్ని కూడా ఉంటుంది మనకు. అంతా కిచెన్ వుడ్ వర్క్ అండి ఇదంతా. ఇది డైనింగ్ హాల్ వస్తుంది ఇదంతా. ఇదంతా వాష్ ఏరియా అండి. చాలా పెద్దగా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. అంతా వాష్ ఏరియా కిందకి వస్తుంది ఇదంతా. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇండియన్ బాత్రూమ్తో ఉందండి ఇది. బెడ్రూమ్లో హాల్లో ఉంటుంది ఇది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్.
ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ చాలా బాగుంటుంది, చూసుకోవచ్చు. దీంట్లో మీకు గ్రీజర్ కూడా ఉంటుంది. 3 BHK flat rent Madhapur. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇదంతా లివింగ్ రూమ్ అండి. ఈ లివింగ్ రూమ్లో మీకు హాల్ దగ్గర మీకు బాల్కనీ వస్తుందండి. ఇక్కడ హాల్ అనే బాల్కనీ వస్తుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్, ఇది బాల్కనీ వస్తుంది ఇక్కడ. ఇది నార్త్ ఈస్ట్ కిచెన్ ఉంటుంది, చూసుకోవచ్చు కిచెన్ ఇదంతా. ఈ కిచెన్ పక్కనే వాష్ ఏరియా ఉంది. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ ఉంటుంది. ఇక్కడ వాషింగ్ మిషన్ ట్యాప్, ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ఆప్షన్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్లోని వుడ్ వర్క్ కబోర్డ్స్. మాస్టర్ బెడ్రూమ్లో ఒక విండో కూడా ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్ బాత్రూమ్, వెస్టర్న్ టాయిలెట్తో ఉంటుంది. దీంట్లోనే మీకు గ్రీజర్ కూడా ఉంటుంది. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది హాల్లో ఉంటుంది. దీంట్లో కూడా గ్రీజర్ ఉంటుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో 2 విండోస్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒక విండో ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్ వుడ్ వర్క్ అండి. ఇది కబోర్డ్స్ ఉన్నాయి. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి.
దీంట్లో కూడా అటాచ్ టాయిలెట్ ఉంటుంది, వెస్ట్రన్ బాత్రూమ్ తోటి ఉంటుంది, గ్రీజర్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది మెయిన్ ఎంట్రన్స్, ఈస్ట్ ఫేసింగ్. ఇది సౌత్ ఈస్ట్ కిచెన్ వస్తుంది, సౌత్ వెస్ట్ మాస్టర్ బెడ్రూమ్. ఇది బాల్కనీ వస్తుంది. ఇది కామన్ టాయిలెట్ అండి. ఇది వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్.
ఫోటో తీసేస్తారు.